Welcome to C S P twenty four into seven.
మా పేదల ప్రదాత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యూత్కి ఎంతో చేసినారు ఈ ఐదేళ్లలో. ముఖ్యంగా ఆయన విద్యా దీవెన, వసతి దీవెన అని చాలా మంచి పథకాలు కేవలం యూత్నే ఫోకస్ చేస్తూ వాళ్ళని బాగా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో బాగా చదువుకోవాలని స్కూళ్ళన్నీ డెవలప్మెంట్ చేశాడు. నాడు నేడు కింద స్కూళ్ళని డెవలప్మెంట్ చేసి మంచి చదువు వాళ్ళకి టోఫెల్లో టోఫెల్లో శిక్షణ ఇవ్వడం కానీ, ఇంకా కేంబ్రిడ్జ్ వాటిల్లో సర్టిఫికేట్ కోర్సులు కానీ కొత్త కొత్తగా ఎన్నో ఇన్నోవేషన్స్ తీసుకున్నాడు విద్య విద్యలో. అటువంటి యూత్ కోసం ఎన్నో చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా లక్ష ఎన్నర ఉద్యోగాలు సచివాలయంలో అందరూ యంగ్ పీపుల్స్కి అందరికీ అందరికీ గవర్నమెంట్ జాబులు ఇచ్చిన గొప్ప వ్యక్తి మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఆయన ఆడుదాం ఆంధ్ర వాళ్ళలో యూత్లో క్రీడా స్ఫూర్తిని, అలాగే వాళ్ళలో ఉన్న క్రీడల పట్ల వాళ్ళకున్న నైపుణ్యాన్ని బయటికి తీసడానికి ఆడుదాం ఆంధ్ర అనే గొప్ప ప్రోగ్రాం కూడా కండక్ట్ చేసిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తికి లీడర్ కోసం మేము ఉండడం, మా అటువంటి లీడర్ మా కోసం ఉండడం మాకు ఎంతో అదృష్టము. బర్త్డే జగనన్న. నా పేరు లక్కినేని సామ్రాట్, ఉదయగిరి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.